చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వినతులు వెల్లువెత్తాయి. సమస్యలను పరిష్కరించాలని కోరుతూ చిత్తూరు జిల్లా కలెక్టరేట్కు అధిక సంఖ్యలో అర్జీదారులు తరలిరావడంతో కలెక్టర్ కార్యాలయం అర్జీదారులతో కిటకిటలాడింది. చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అర్జీదారుల సమస్యల గురించి క్షుణ్ణంగా తెలుసుకుని సమస్యల పరిష్కారానికి సంబంధిత అధికారులతో స్వయంగా తానే ఫోన్లో మాట్లాడడంతో పాటు అర్జీదారుని ద్వారా కూడా మాట్లాడించి చర్యలు తీసుకునేలా చేస్తూ జిల్లా యంత్రాంగాన్ని పూర్తిగా ఈ పనిలో నిమగ్నం చేస్తూ అధికారులకు తగిన దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి జిల్లా స్థాయిలోనే కాక నియోజకవర్గ, మండల స్థాయిలో నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో విధిగా నిర్వహించడం జరుగుతుందని, సంబంధిత అధికారులు హాజరు కావడం ద్వారా సమస్యల పరిష్కారం సులువవుతుందని తెలిపారు. అర్జీదారుడు సంతృప్తి చెందేలా సమస్యను వేగంగా పరిష్కారం చేయాలని, ప్రభుత్వ అధికారులు జవాబుదారీగా వ్యవహరించాలని, ఈ కార్యక్రమంలో అందిన అర్జీలను అర్థవంతంగా సకాలంలో పరిష్కరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో joint collector Srinivasulu, assistant collector Himavamsi, DRO Pullaiah, DWAMA PD రాజశేఖర్లు పాల్గొని అర్జీలను స్వీకరించి అక్కడికక్కడే పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.